కులం పేరుతో హీనంగా మాట్లాడాడని పామిడి గ్రామ పంచాయతీ పట్టణంలో పారిశుద్ధ కార్మికులపై ఆదినారాయణ ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ పాత్రుడు కార్మికులు హీనంగా మాట్లాడారని వారి సిబ్బందితో ఎదురుపల్లి రోడ్డు AmbedkarCircle వద్ద నుండి పంచాయతీ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించడం జరిగాడు. ఆదినారాయణ ఉపాధ్యాయుడిపై వెంటనే ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలని పోలీసులు వినతి పత్రం అందజేయడం జరిగింది.
నాలుగున్నరకు వచ్చి మందు డ్యాన్స్ ఏరియాలో కాలువ తీసేపోతుంటే బండి తీయొద్దన్నాడు. తీస్తుంటే అతను ఎందుకు తీస్తావు మా ఇంటికాడ బండలు అంటే మా మేస్త్రి సార్ ఫోన్ చేసినాము, యాలా కూడా చెప్పండి మీకు బండ వీకమని, మా మా ఇంటికాడ పీకద్దు, మా కాలువ మా ఇష్టము అని నువ్వు చెప్పలేని అన్ని మాటలు తిట్టాడు. బండ ముట్టుకుని నీకు చెప్తాను నీ కథ అంటున్నాడు. కేసు పెట్టి ఏమైనా చేసుకోమంటున్నాడు అని చెప్పినాడు.
ఎవరు ఆ రకంగా మిమ్మల్ని వాళ్ళ పేరు ఆదినారాయణ.
ఆదినారాయణ.
ఇప్పుడైనా గతంలో ఇంతకుముందు ఎప్పుడైనా అట్లా మాట్లాడినాడా?
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పారిశుద్ధ కార్మికులు జిల్లా వ్యాప్తంగా మండలాల్లో కానీ జిల్లాల్లో కానీ రాష్ట్ర వ్యాప్తంగా మన ఆంధ్రప్రదేశ్లో పారిశుద్ధ కార్మికులే లేకుంటే ఈ సమాజంలో ఎక్కడెక్కడికి చాలా ఇబ్బందులు పడే పరిస్థితులు కూడా ఉంటాయి ప్రజలు. అలాంటప్పుడు ప్రజలు ప్రొద్దున లేచి వాళ్ళు తెల్లారుజాంకాడ లేచి మూడు గంటల నాలుగు గంటలకు లేచి వాళ్ళ పనులు సక్రమంగా పని చేసుకునే విధానంలో ఈ పామిడి మండలంలో ఈ మన ఈ అంబేద్కర్ కాలనీ అంబేద్కర్ కాలనీ అనేది మంజు టాకీస్ ఏరియాలో ఆయన పేరు పేరు ఆదినారాయణ అనే వ్యక్తి, రామ్ హరికృష్ణ అనే వ్యక్తులు చాలా దుర్మార్గంగా పారిశుద్ధ కార్మికులకి మీ మీద చాలా దుర్మార్గంగా మాట్లాడడం జరిగింది. వాళ్ళు బండ తీసి కాలువలు తీసి వాళ్ళ కాలువలు వాళ్ళు క్లీన్ చేసుకొని వాళ్ళు కసు ఎత్తుకొని పోయే మూమెంట్లో ఎవరు చెప్పారా అని చెప్పి కుల వ్యవస్థ కూడా తిట్టి వాళ్ళని చాలా ఇబ్బంది కూడా పెట్టారు. అలాంటప్పుడు అందులో వీళ్ళందరూ ఐకమత్యంతో పారిశుద్ధ కార్మికులు ఈవో సారు మేస్త్రి ఈ పారిశుద్ధ కార్మికులకు మేస్త్రికి ఈవో సార్కి చెప్తే ఈ ఈ ఈ మేస్త్రి సార్ కూడా పోవడం జరిగింది. మేస్త్రి సార్ని కూడా చాలా దుర్మార్గంగా ఎవరిని అడిగి మాకు క్లీన్ చేస్తున్నావురా అని చెప్పి విధవ అని చెప్పి ఎట్లా పడితే అట్లా చెప్పలేని విధానంగా వాక్యదానాలు తిట్టాడు అతను. అలాంటప్పుడు వాళ్ళ మీద ఈ పారిశుద్ధ కార్మికులకి ఇంత ఏలనగా చూసి వీళ్ళని అంటే ఒక అంటరాని వాళ్ళని చెప్పి చాలా దుర్మార్గంగా చెప్పలేని విధానంగా మాట్లాడాడు. అతని మీద ఎస్సీ యాక్ట్ కేసు కూడా వెంటనే నమోదు కూడా చేయాలి. చేయలేని పక్షంలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళు జిల్లా వ్యాప్తంగా పారిశుద్ధ కార్మికులు వీళ్ళ మీదకి వచ్చారని చెప్పి జిల్లాలో కూడా భారీ నిరసన కూడా చేస్తారు. వాళ్ళ మీద వెంటనే కేసులు కూడా కట్టాలి. అందులో ప్రొద్దున్నే వాళ్ళు పనికి పోయినప్పుడు మేస్త్రి కూడా ఏంటికి అని చెప్పి మాట్లాడిపోతే మేస్త్రిని కూడా చెప్పలేని విధానంగా ఎన్నెన్నో మాటలు తిట్టి పంపించారు. అలాంటప్పుడు మా దగ్గరికి మా భారతీయ భీమసేన రాష్ట్ర అధ్యక్షుడు, నా పేరు సాకే ఉబ్లేస్, నా దగ్గరికి వచ్చి సమస్యను చెప్తే వాళ్ళని కూడా పిలిపించి ఏందైనా మాట్లాడతామనే విధానం కంటే మా పిల్లోడు గణేష్ అనే పిల్లోడు మీదకి వచ్చి ఈ పిల్లోని దగ్గరికి వచ్చి మీరు కేసులు పెడితే మీ మీద కౌంటర్ కేసులు కూడా మేము పెడతామని చెప్పి వీళ్ళని కూడా తిట్టడం కూడా జరిగింది. అంటే ఇలాంటివి వీళ్ళని బెదిరింపులతో గురి చేస్తున్నారు, చాలా ఇబ్బందులు కూడా పెడుతున్నారు. అంటే వాళ్ళు ఏం మాటలేరు, మాట్లాడలేరు, వాళ్ళు నోరు మెద మెద తిప్పలేరు అని చెప్పి వాళ్ళని చాలా ఇబ్బందులు పెట్టేటట్టు కూడా చేస్తున్నారు. అలాగే వీళ్ళు పారిశుద్ధ కార్మికులు, మేస్త్రి వీళ్ళందరూ కలిసి ఒక వినతిపత్రం తీసుకొని అర్జీ రాసుకొని డైరెక్ట్ సర్కిల్ ఇన్స్పెక్టర్ సిఎస్ఆర్కి, యుగేందర్ సార్కి కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇవ్వడం జరిగినప్పుడు వాళ్ళు కూడా దీన్నంతా పరిశీలించి దీన్నంతా ఎంక్వైరీ చేసిన తర్వాత వాళ్ళ మీద కేసు కూడా కడతామని చెప్పి సిఎస్ఆర్ కూడా అనడం జరిగింది. అంటే ఆ సిఎస్ఆర్ కడతామని చెప్పి అది సంతోష ప్రకారంగా మాట్లాడినాడు లేదనడం లేదు. కాకపోతే ఈ పారిశుద్ధ కార్మికుల మీద ఇంత దుర్మార్గంగా ఈ ఇట్లా అందులో ఇది మూడోసారి రిపీట్ వాళ్ళు మాట్లాడబట్టి ఫస్ట్ ఒకసారి తిట్టినారు, రెండోసారి కూడా తిట్టినా కానీ వాళ్ళు పట్టించుకోలేదు. వాళ్ళ పాపంలో వాళ్ళే పోతారు అని చెప్పి వాళ్ళు ఊరినే ఉన్నారు. అయినా కానీ ఇది మూడోసారి మేస్త్రిని తిట్టడము, పారిశుద్ధ కార్మికులు తిట్టడము చాలా ఘోరాజ్ ఘోరము. అతని మీద కేసు వెంటనే కేసు కట్టుకోకుంటే భారీ ఎత్తున జిల్లా వ్యాప్తంగా కూడా ఆందోళన చేపడతారని చెప్పి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము. అందరికీ జై భీమ్, జై భారత్.